ద్వారా స్వస్థతను పొందుకున్నాము. అట్టి విషయాన్ని మాత్రమే ఈ రోజు మీకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాం. నిజముగా యేసుక్రీస్తు ప్రభువే నిజమైన దేవుడు. ఆయన ఈ లోకానికి వచ్చి ఆయా పాపులందరినీ క్షమించి పాపుల కొరకై సిలువలో మరణించిన దేవుడు. ఆయనే ఈ లోకంలో మనలందరినీ క్షమించి రక్షించే దేవుడు. మనం ఒక వస్తువు కొన్నప్పుడు మనం ఏం చేస్తామంటే దానికి కావలసిన వారంటీని చూస్తాం, గ్యారంటీని చూస్తాం. ఎందుకంటే అది మూడు సంవత్సరాలు పనిచేస్తుందో పది సంవత్సరాలు పనిచేస్తుందో ఆ గ్యారంటీ వారంటీని బట్టి దాన్ని మనము ఆ యొక్క కాస్ట్ పెట్టి ఆ వెల పెట్టి కొనడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మానవులమైన మనల్ని కూడా ఇది ఈ లోకానికి వచ్చినప్పుడు దేవుడు ఈ లోకంలో మనల్ని నిర్మించినప్పుడు కూడా మనల్ని అదే విధంగా పంపించాడు. నా కుమారుడా, ఈ లోకానికి వెళుతున్నావు, నువ్వు ఈ లోకానికి వెళ్ళి ఇన్ని సంవత్సరాలు బ్రతికి నా కొరానికి పని చేయి, లేదా నువ్వు ఈ విధంగా జీవించమని మనలందరినీ ఆయన సృష్టించి ఈ లోకానికి పంపాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ లోక సంబంధమైన సాతాలను బట్టి, ఈ లోక సంబంధమైన ఆచారాలను బట్టి మనం రకరకాలుగా ఈ విధంగానే గడిచిపోతున్నాం. ప్రియమైన బిడ్డలారా, మనం కొన్న వస్తువు ఒక మూడు సంవత్సరాలకు ఒక పది సంవత్సరాలకు అది కరిగిపోతుంది. దాని తర్వాత మనం ఏం చేస్తామంటే దాన్ని తీసి పాత సామాన్లో వేస్తాం. మనిషి జీవితం కూడా అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి మనల్ని పంపినప్పుడు మనము కూడా కొంతకాలము ఒక అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు బ్రతికి మరలా మనం చనిపోవలసిన సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు ఈ మట్టిలో నుంచి వచ్చిన ఈ శరీరము మట్టిలోనికి వెళుతుంది. అదేవిధంగా దేవుడిచ్చిన ఆత్మ దేవుని వద్దకు వెళ్ళాలంటే యేసుక్రీస్తు ప్రభువే నిజమైన దేవుడని అంగీకరించాలి. యేసుక్రీస్తు ప్రభువే నిజమైన దేవుడని అంగీకరించాలి. ఎందుకంటే మనకిచ్చిన ఆత్మ ఆయన ఈ లోకానికి మనల్ని మనల్ని ఏ విధంగా పంపినాడో ఆ విధంగానే మనం ఆయన వద్దకు చేరేవారంగా ఉండాలి అనే విషయాన్ని ఈ సమయంలో నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, మనల్ని మన యొక్క సృష్టిని ఈ సర్వమును సృష్టించిన వాడు ఆయనే. మనము చనిపోయిన తర్వాత ఆయన వద్దకు వెళ్ళాలంటే యేసుక్రీస్తు ప్రభువే నిజమైన దేవుడని నమ్మాలి. యేసుక్రీస్తు ప్రభువే నిజముగా మా కొరానికి, అయ్యా మా పాపుల కొరానికి ఆయన ఈ సిలువలో మరణించినాడని నమ్మాలి. ఆ విధంగా మనం చేయగలిగినప్పుడే, ఆ విధంగా మనం యేసుక్రీస్తు ప్రభుల వారి నిజమైన దేవుడని నమ్మగలిగినప్పుడే ఆ పరలోక రాజ్యం అనేది ఉంటుంది. ప్రియమైన బిడ్డలారా, లేదా యేసుక్రీస్తు ప్రభుల వారు మేము ఎందుకు నమ్మాలి, మేము ఈ లోకంలో మాకు మా ఇష్టానుసారంగా మేము ఉంటాము, ఈ లోకంలో మేము మాకు నచ్చినట్టు మేము బ్రతుకుతామని ఒకవేళ మీరు అనుకోవచ్చు. మనం కొన్న వస్తువు కూడా అది కూడా వాడుకోలేకుంటే దాన్ని మనం ఏం చేస్తామంటే తీసి పాత ఇనుము సామాను కొట్లో వేస్తాం. ఆ పాత ఇనుము సామాను కొట్టువాడు అనేక రకాలుగా దాన్ని వాడి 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 ఏం చేస్తాడంటే ప్రియమైన బిడ్డలారా, దాన్ని పడేసేవాడిగా ఉంటాడు. మన జీవితం అలా ఉండకూడదు. ఎందుకంటే మనకు దేవుడు ఇచ్చిన జీవితం చాలా విలువైనది. ఎన్ని కోట్లు పెట్టి దొరకని విలువైన ఈ జీవితాన్ని మనం దేవుని కొరానికి అర్పించే వారంగా, దేవుని రాజ్యంలో చేరే వారంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభుల వారిని మీరు నమ్మకుంటే, ఆయన విశ్వసించుకుంటే మీకు నరకం అనేది సిద్ధంగా ఉంటుంది. ఆయన నమ్ముకొని మీరు విశ్వసించి ఆయనే నిజ రక్షకుడు, ఆయనే లోక రక్షకుడు, ఆయనే మా తండ్రి అని మీరు ఎప్పుడైతే నమ్ముతారో ఆ దేవుడిచ్చే పరలోక రాజ్యంలో మనం నిత్యానందం పొందుకుంటామని ఈ సమయంలో నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరులా, కోదండపురం గ్రామస్తులారా, ఈ మైక్ ద్వారా ఈ మాటలు వింటున్న మీరు, దూరంగా ఉండి ఇళ్లలో ఉంటున్న మీరు ప్రతి ఒక్కరు నమ్మండి. మేము మేము యేసుక్రీస్తు ప్రభు వారి నిజమైన దేవుడు అని నమ్ముకున్నాము. ఆయన ద్వారా మేము ఆశీర్వాదాలు పొందుకున్నాము. ఆయన ద్వారా మేము రక్షణ పొందుకున్నాము. ఆయన ద్వారా మా కుటుంబాలు కట్టుకున్నాము. ఆయన ద్వారా మేము అనేక రకాలుగా దీవెనలు పొందుకున్నాము. ఆ దీవెనలు పొందుకున్నాం కాబట్టి ఈ రోజు నేను మీకు తెలియజేయడానికి వచ్చాను. నిజంగా దేవుడే ఉన్నాడు అని చెప్పి ఆయన గురించి మీకు తెలియజేయడానికి వచ్చాను. బిడ్డలు బిడ్డలారా, ఈ విషయాన్ని మీరు నమ్మి మీ యొక్క జీవితాలు మార్చుకొని పరలోక రాజ్యము చేరుకుంటారని ఈ సమయంలో ఆశిస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.
Amen. Amen.
ప్రేమ నమ్మకాల తండ్రి యేసయ్య బంగారు పాదాలకు స్తోత్రాలు. ఇదిగో ప్రభు, ఈ సమయంలో ప్రార్థిస్తున్నాం. కోదండపురం గ్రామం నుంచి ప్రభువా, ఈ కుటుంబంలో ఉన్న చిన్నలను, పెద్దలను, యవనులను, యవనస్తులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని తండ్రి మీరు ఆశీర్వదించి బలపరచమని ప్రార్థిస్తున్నాం. వారి ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరు వరుసను ఆశీర్వదించండి అయ్యా. నేను నమ్మి నీ మార్గంలో నడుచుటకు నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని వారందరి జీవితంలో తెలుసుకున్నట్టుకు మీరే సహాయం దయచేయమని నమ్ముతున్నాం. ఇదిగో ప్రభు, ఈ సమయంలో ఈ యొక్క ప్రాంతంలో సువార్త ప్రకటించి వెళుతున్నాం తండ్రి. అయా నీ చిత్తాన్ని బయలుపరిచి ప్రతి ఒక్కరు ప్రభు నీ రాజ్యంలో చేరుటకు, అయా నీ రాజ్యంలో వెళ్ళుటకు, నీ రాకడ సమయంలో ఈ గ్రామం అంతా ఎత్తబడుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తూ మా ముందున్న గ్రామాలన్నింటి కూడా నీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచు ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Amen. Amen.